హాయ్ ఫ్రెండ్స్, ఒక 20 ఇయర్స్గా నేను బ్లౌజ్ కటింగ్కి ఈ మెథడే ఫాలో అవుతున్నాను. సక్సెస్ఫుల్గా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవడానికి ఉంటుంది ఈ మెథడ్లో. నేను ఒకసారి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. చంక కింది భాగం నుంచి అటు నుంచి ఇటు వరకు మెజర్మెంట్ తీసుకోవాలి. నాకు 18 వచ్చింది. నడుము భాగం మెజర్మెంట్ 15.5 వచ్చింది. ఒకసారి హైట్ వచ్చి 14.5 వచ్చింది. ఈ మూడు మెజర్మెంట్లు తీసుకుంటే సరిపోతుంది. blouse పక్కన పెట్టేసి కింద అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం వీపు భాగంలో నడుము పట్టి వేయడానికి ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. అక్కడ నుంచి హైట్ కోసం 14.5 మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే కుట్లు పడితే అక్కడ ఖచ్చితంగా ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాల్సిందే. ఇక్కడ నేను షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకొని కింద నడుము భాగంలో మనకి 15.5 వచ్చిందిగా, అందులో హాఫ్ 7.75 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని డాట్స్ కోసం హాఫ్ ఇంచు మార్కు, 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము చెస్ట్ భాగం వచ్చి మనకు 18 ఇంచులు వచ్చింది. అందులో సగం 9, 2 ఇంచులు ఖర్చు కోసం. చాలా ఈజీగా ఉంటుందండి మార్కింగు. ఇక్కడ నెక్ కోసం వచ్చి 2.25 ఇంచులు, టోటల్ షోల్డర్ వచ్చి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు. ఇది కరెక్టా కాదా అనేసి మనం ఒకసారి blouse మీకు చూపిస్తాను. అటు హాఫ్ ఇంచు ఇటు షోల్డర్ భాగం పెట్టినప్పుడు అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కరెక్ట్గా కుట్ల కోసం వదిలేసి మిగిలింది ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. మనం హాఫ్ ఇంచు కుట్లకు ఎప్పుడైనా వదిలేయాల్సిందే షోల్డర్ భాగంలో. మనకి ఇప్పుడు షోల్డర్ వచ్చి 5.5 వచ్చింది కదా, చంక కూడా ఇంచుమించు అంతే వస్తుంది. 5.5 చంక భాగం తీసుకొని చంక రౌండ్ కోసం 1 ఇంచు మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకున్నాను. తర్వాత ఇది కరెక్ట్గా ఉందా లేదా, సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను. అక్కడ నుంచి కుట్లకు హాఫ్ ఇంచు మళ్ళీ ఇలా చుట్టు తిప్పి చూసుకుంటే కరెక్ట్గా ఉంది లేదా కుట్ల దగ్గరికి నాకు కరెక్ట్గా వచ్చేసింది. మార్కింగ్ చేసేసాను. ఇలా మార్కింగ్ చేసుకొని 2 ఇంచులు ఖర్చు వదిలేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు వెనక నెక్ భాగం కట్ మార్కింగ్ చేసుకోవడానికి సెంటర్ భాగంలో ఇలా పట్టుకొని కింద హాఫ్ ఇంచు కుట్లకు వదిలేసిన అక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. ఇది కరెక్ట్గా ఉందా లేదా అని మీకు బిగినర్స్ కోసం మళ్ళీ చూపిస్తాను చూడండి. మనం షోల్డర్ దగ్గర నుంచి టేప్ పెట్టి చూద్దాము. అక్కడ నుంచి ఆ భాగం మార్కింగ్ చేసుకొని నాకు ఇక్కడ ఎంత వచ్చింది, 9.75 ఇంచులు వస్తుంది. 9.25 ఇంచులు. ఇలా రెండు విధాలుగా మార్కింగ్ చేసుకోవచ్చు.
ఇలా చేసుకున్నా కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ పైన 2.25 ఇంచులు పెట్టినాం కాబట్టి కింద 2.25 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాము. పైనుంచి కిందికి బాక్స్ తీసుకొని రౌండ్గా వెనకగల డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ రౌండ్ నెక్ డ్రా చేసినప్పుడు ఏం చేయాలంటే పైనుంచి సగం పార్ట్ వరకు స్ట్రైట్ లైన్ రానివ్వాలి, కింది మాత్రమే షేప్ చేసుకోవాలి. అలా అయితే నీట్గా రౌండ్గా వస్తుంది. పైనుంచి అయితే షోల్డర్ జారిపోతుంది, వెడల్పు ఎక్కువైపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాతకి మనం నడుం భాగంలో ఆఫ్ చేసుకొని కింది డాట్ మార్కింగ్ చేసుకుందాం. మనకు పావుతక్కువ 8 ఇంచులు వచ్చింది కదా, దాన్ని సగం చేసుకొని కింద డాట్ మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ నుంచి 4 ఇంచులు పైకి డాట్ మార్కింగ్. మామూలుగా అయితే ఇవన్నీ మార్కింగ్ చేయనండి, డైరెక్ట్ కటింగ్ చేయడమే. మీకు బిగినర్స్కి అర్థం కావడం కోసం ఈ లైన్స్ అవన్నీ గీసి చెప్తున్నాను. ఇంకా క్లియర్గా మీకు కావాలి, మేము ఫాలో అవుతున్నాము, నచ్చింది ఈ మెథడు, మాకు క్లియర్గా చెప్పండి అంటే ఇంకా క్లియర్గా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు మెసేజ్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఈజీగా ఇంట్లో ఉండి వీడియో చూసుకుంటూ నేర్చుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి మనం హ్యాండ్స్ 4 ఫోల్డ్ 4 మడతల మీద తీసుకొని కింద హాఫ్ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నేను 9.5 ఇంచులు హ్యాండ్స్ తీసుకుంటున్నాను. కింద పైపింగ్ వేస్తాను కాబట్టి హాఫ్ ఇంచు కుట్లకి లేదా పైపింగ్ వదిలేసుకోవచ్చు. 9.5 ఇంచులు పైన మళ్ళీ కుట్ల కోసం మార్కింగు. ఆర్మ్ డౌన్ వచ్చి 3 ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. స్ట్రైట్గా లైన్స్ గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింద చేతి చుట్టూ భాగం వచ్చి 5.5, 2 ఖర్చుల కోసం. ఇక్కడ బాడీలో ఎంత తీసుకున్నామో ఖర్చు ఖచ్చితంగా హ్యాండ్స్కి అంతే తీసుకోవాలి. ఇక్కడ నేను చంక చుట్టు భాగం ఎంత ఉందని చూస్తున్నాను, 7.5 వచ్చింది. మనకు అక్కడ నుంచి 7.5 మార్కింగ్, భుజం దగ్గర నుంచి 1 ఇంచ్ వదిలేసి 7.5 మార్కింగ్ తీసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకొని బిగినర్స్ కోసమే ఈ లైన్ గీసి చూపిస్తాను నేను. డైరెక్ట్ లేకపోతే ఫ్రీ హ్యాండ్స్ గీసేస్తాను. ఆ లైన్ గీసుకొని పావించు పైకి సెంటర్ వరకు, పావించు కిందికి షేప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము ఎలా వచ్చింది అనేది. రౌండ్గా ఇలా మార్కింగ్ చూసుకున్నట్టయితే కరెక్ట్గా వచ్చింది నాకు. కట్ చేసేసుకుందాము. తర్వాతకి మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. పైన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి సెంటర్ పార్ట్ నుంచి. కిందికి కొంచెం హాఫ్ ఇంచు షేప్ చేసుకోవాలి. అది ముందు లోతు అంటారు. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కొంచెం అలా షేప్ చేసుకొని లోతు తీసుకోవాలి.
కట్ చేసిన తర్వాత ఈ షేప్లో రావాలి. తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని, ఇది దీనికి మెజర్మెంట్ అంటూ లేదు, దీంతో ఏమీ ఉపయోగం లేదండి. జస్ట్ మనకు మార్కింగ్ చేసుకోవడానికి అడ్డుగా రాకుండా ఫోల్డింగ్ మాత్రమే చేస్తాను, దాన్ని ఒక మెజర్మెంట్ అనుకోవద్దు. మన ఫ్రంట్ నెక్ మెజర్మెంట్ తీసుకుందాము. ఫస్ట్ వచ్చి అలా లైన్ గీసుకొని ఒకటి భుజం దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటే 6.5 వచ్చింది. 6.5ని ఇక్కడ మార్కింగ్ చేద్దాము. మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ లైన్ గీసుకొని ఒకటి అక్కడ నుంచి 2.25 మళ్ళీ మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి కింది నుంచి పైకి ఒక స్ట్రైట్ లైన్ గీసుకుంటే మనకు నీట్గా అర్థమవుతుంది అక్కడ నెక్ రౌండ్ గీయడానికి. ఇప్పుడు నెక్ గల్లా అక్కడ గీయడానికి కరెక్ట్గా ఉంది. మనం నెక్ రౌండ్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా షేప్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ కింది భాగం వచ్చి మనకి 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుందాం కింద. దీంతో మనకు బ్యాక్ పార్ట్ తోటి ఏం పని లేదు, అదొక మార్కింగ్ చేసుకున్న తర్వాతకి మనకు సెంటర్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు అది ఎలా అంటే మనకు చెస్ట్ సెంటర్ పార్ట్లో చెస్ట్ కింది భాగం వరకు మార్కింగ్ చేసుకోవాలి. సేప్ బెల్ట్ ఉంది కదా, అక్కడ పైనుంచి భుజం దగ్గర నుంచి కింద సేప్ బెల్ట్ వరకు కుట్లతో సహా మనం మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ నాకు 13.5 వచ్చింది. అట్లా భుజం మధ్యలో పెట్టి కింద 13.5 మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాతకి సేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ముందు భాగం హాఫ్ ఇంచు కుట్ల కోసం అంటే అక్కడ నుంచి కిందికి నేను 4వ ఉక్స్ దగ్గరికి మార్కింగ్ చేశాను. మీకు అర్థమయ్యేటట్టుగా ఇక్కడ చూడండి, బెల్ట్ వరకు ఒక మార్కింగ్ తీసుకోండి. తర్వాతకి నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను చూడండి, అక్కడ బెల్ట్కి ఒక మార్కింగు, డాట్స్ కోసము ఒక మార్కింగ్ మధ్యలో, తర్వాతకి సేమ్ బెల్ట్ జాయింట్ కోసం మిగిలిన మార్కింగ్ వస్తుంది. ఎలా తీసుకున్నా సేమ్ మార్కింగ్ వస్తుంది. ఇది ఒక ఈజీ మెథడ్. ఇలా తీసుకొని అక్కడ నుంచి మనం షేప్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద 2 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని షేప్ చేసుకోవాలి. ఇక్కడ నేను చంక భాగం కూడా లోతు మార్కింగ్ చేస్తున్నాను. ఇంత ఈజీగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. చేసుకొని కట్ చేసేసుకుందాము.
ఇంతేనండి, ఈజీ ఉంటుంది. మనం అక్కడ మార్కింగ్ తీసుకోవాలి, ఇక్కడ మెజర్మెంట్ తీసుకోవాలి, ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. కానీ ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా తీసుకోవాలనేది అక్కడ ఇంపార్టెంట్ అనమాట. మనం కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నాకు ఇక్కడ జాయింట్స్ పడుతున్నాయి, జస్ట్ అలా జాయింట్ వేసుకొని షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ మనం డాట్స్ కోసం కచ్చకాలు పెట్టుకుందాము. ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. సెంటర్కి అలా మా ఫోల్డ్ చేసుకొని కొంచెం జరుపుకోవాలి. జరుపుకున్న తర్వాత కింద ఎదురుగా కింద ఒక టక్ ఇవ్వాలి, అంటే కచ్చకా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఉంది కదా, అలా ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక కచ్చకా పెట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ డాట్ దగ్గర నుంచి క్రాస్గా సంక దగ్గరికి పట్టుకొని అలా పట్టుకొని ఒక కచ్చకా పెట్టుకుంటే 3 డాట్స్కి మనం మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మీకు అక్కడ నుంచి మీకు మామూలుగా టేప్ ద్వారా చూపించాలంటే 3.5 అది కొంచెం క్రాస్ వచ్చిందని కట్ చేస్తున్నాను. ఇక్కడ 3.5కి డాట్ అంటారు కదా, కరెక్ట్గా అక్కడ డాట్ 3.5కి వచ్చేసింది మార్కింగు. ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎంతెంత కొలతలు కూడా ఉంటాయి. నాకు అలవాటైపోయింది కాబట్టి నేను జస్ట్ అలా వేసేస్తుంటాను. మీకు మళ్ళీ మళ్ళీ క్లాసులు చెప్పేటప్పుడు నీకు కొలతలతో సహా బాడీ మెజర్మెంట్తో సహా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ అయితే ఇది ఇలా చూసేయండి. తర్వాతకి సేఫ్ బెల్ట్, ఇక్కడ కూడా మనకు స్ట్రైట్ లైన్ గీసుకొని కింద కుట్ల కోసం ఒక మార్కింగ్ చేసుకుందాము. సేఫ్ బెల్ట్ దాని మీద పెట్టేసి హాఫ్ ఇంచు కుట్లకు ఉంది కదా, పైన మార్కింగ్ చేసుకొని మళ్ళీ పైన కుట్ల కోసం తీసుకోవాలి. వెడల్పు ఎంత ఉంది ఆ పైన సైడ్ మార్కింగ్ కూడా చేసుకుందాము. బిగినర్స్ అయితే ఇట్లా సెంటర్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. అయిపోయింది, కట్ చేసుకోవడమే. దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసేసుకుందాం. ఇలా మెయిన్ క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఇట్లా బ్యాక్ పార్ట్ దీని మీద వేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్కి వచ్చి ఏంటంటే బార్డర్ అట్లాంటివి ఏమీ రాలేదు. నేను సెంటర్ పార్ట్కి ఫోల్డ్ చేసుకున్నాను. బ్యాక్ పీస్ తీసుకొచ్చి ఇలా కింద నీట్గా పరుచుకొని కట్ చేసుకోవడమే. నాకు పక్కన కెమెరా ఉంది, చేయి తిరగట్లేదు, నేను తర్వాత కట్ చేస్తాను కల్లా. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే.
ఎప్పుడైనా బ్యాక్ కట్ చేసిన తర్వాతకి హ్యాండ్సే కట్ చేసుకోవాలి. ఏమైనా జాయింట్లు ఉంటే హ్యాండ్స్కి అంత సెట్ అవ్వదు కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకొని హైట్ గిట్ల ఏదైనా ఉంటే అది ఇక్కడ సెట్ చేసుకొని తర్వాతకి ఫ్రంట్ పార్ట్కి వెళ్ళాలి. ఇక్కడ కింద నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ ఇలా క్రాస్గా సెట్ చేసుకొని కొంచెం సిఫాన్ క్లాత్ అట్లయితే కొంచెం హాఫ్ ఇంచు బయటికి కట్ చేసుకుంటే బిగినర్స్కి కొంచెం అటు ఇటు పైన మిషన్ మీద జాయిన్ చేసేటప్పుడు కొంచెం పర్వాలేదు. ఇట్లా కొంచెం స్టిఫ్ క్లాత్ అయితే డైరెక్ట్గా సేమ్ కటింగ్ చేసేసుకోవచ్చు. సేమ్ బెల్ట్ కోసం ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. అంతే అయిపోయింది. Thank you.